అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని, ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య అన్నారు. నేడు ఆలేరు నియోజకవర్గ స్థాయిలో యాదగిరిగుట్ట మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఫంక్షన్ హాల్ నందు ఆహార భద్రత కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మరియు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య మాట్లాడుతూ, ప్రజాపాలనలో భాగంగా అర్హులైన లబ్ధిదారులకు ఆలేరు నియోజకవర్గంలో కొత్తగా ఐదు వేల ఆరు వందల రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగిందని, పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు యూనిట్లు మొత్తం పద్దెనిమిది వేల ఆరు వందల నలభై మంది సుమారు ఆలేరు నియోజకవర్గంలోనే ముప్పై ఆరు వేల మందికి ఆరు కిలోల చొప్పున తెల్ల రేషన్ కార్డు ద్వారా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం ప్రజాప్రభుత్వం చేపట్టిందన్నారు. మదర్ డైరీ తత్వ మధుసూదన్ రెడ్డి, ఆలేరు మోత్కూరు మార్కెట్ కమిటీల చైర్మన్లు అయినాల చైతన్య మహేందర్ రెడ్డి, విమలా వెంకటేష్, ఆర్డీఓ కృష్ణారెడ్డి, ఆలేరు నియోజకవర్గం తహసీల్దార్లు, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు, జిల్లా సివిల్ సప్లై అధికారులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు లక్షల అరవై మంది లబ్ధిదారులకు మొన్ననే మన సొంత ఉమ్మడి జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. అందులో భాగంగా మన నియోజకవర్గంలో మా అక్కా చెల్లెలు, మా తల్లుల మధ్య కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టాలని చెప్పి పెద్దలు, గౌరవ అతిథి, జిల్లాను అన్ని రంగాల్లో ముందుస్తున్నటువంటి పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా ఇందాక తల్లి వచ్చి చెప్తుంటే నా కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఆ రోజు నేను అడిగిన బ్రాహ్మణ పెళ్లి తల్లి పేరు పేరుండే స్వరూప, ఓటాడేటప్పుడు బిడ్డ నీ ముఖం చూస్తే నువ్వు పనిచేసేటట్టున్నావు, తప్పకుండా నేను కాదు నా వంతుకు వంద ఓట్లు వేస్తానని చెప్పింది. మరి ఆ రకంగా మీరు నా మీద నమ్మకంతో ఆలే నియోజకవర్గంలో చరిత్ర తిరిగి రాసినటువంటి మీ అందరి అనుగుణంగా ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిజంగా గత పది సంవత్సరాలుగా ఆ ప్రభుత్వాలు అందించినటువంటి రేషన్ కార్డులు ఆలేరు నియోజకవర్గంలో ఐదు వేల ఆరు వందల మంది కొత్త రేషన్ కార్డులు, పదిహేను వేల ఆరు వందల యూనిట్లు, మొత్తం కలిపి పద్దెనిమిది వేల ఆరు వందల మంది యూనిట్ కార్డులకు సుమారు మన ఆలేరు నియోజకవర్గంలోనే నలభై వేల మందికి నలభై వేల మందికి ఆరారు కిలోల బియ్యం ఇచ్చే కార్యక్రమం ఈ తెల్ల రేషన్ కార్డుల కార్యక్రమం. నిజంగా చాలా సంతోషం. ఇంతమంది మా అక్క చెల్లెలకు, మా తల్లులకు ప్రజాప్రభుత్వం ద్వారా మీకు తెల్ల కార్డు అందిస్తున్నందుకు చాలా గర్వపడుతున్నా, మీ బిడ్డగా చాలా సంతోషిస్తున్నా. పదేళ్ల కల మన గౌరవ ముఖ్యమంత్రి నెరవేర్చిండు, పదేళ్ల సొంతింటి కల మన గౌరవ ముఖ్యమంత్రి నెరవేర్చిండు. అదే కాకుండా రేషన్ ద్వారా దొడ్డు బియ్యం ఇస్తుంటే ఆ దొడ్డు బియ్యం తినలేకపోతున్నారు.
కోళ్ళ ఫారాలకు మా ఎస్టీ సోదరులకు అమ్ముకుంటున్న ఉద్దేశంతో గొప్ప తినే బియ్యం, పేదోడు కూడా సన్న బియ్యం తినాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి సన్న బియ్యాన్ని కార్యక్రమాన్ని చేపట్టి మొన్న ఉగాది నుంచి అందిస్తున్న కార్యక్రమం. నిజంగా మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆలేరు రాష్ట్ర ఆలేరు వ్యాప్తంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని మీరు కాంగ్రెస్ పార్టీ కోటేసి ప్రజాపాలన తెచ్చింది కాబట్టి ఇవాళ నలభై వేలు నలభై వేల మందికి మనం సన్న బియ్యం ఆరు కిలోలు అందించగలుగుతున్నాం.